United Movies Limited బ్యానర్లో పర్చూరు కిరీటి ప్రొడ్యూసర్గా, క్రాంతిమాధవ్ గారి డైరెక్షన్లో, నేను హీరోగా, Miya George హీరోయిన్గా కొత్త చిత్రం మీ ముందుకు రాబోతుంది. ఈరోజు రథసప్తమి, చాలా మంచి రోజు. ఇది కూడా చాలా మంచి సినిమా అండి. సో మేమందరం కూడా చాలా మంచి యూనిట్. అందుకే ఈ మంచి రోజున మీ అందరికీ ఈ టైటిల్ అనౌన్స్ చేయాలని. వద్దులేండి, డైరెక్ట్గా చూసేస్తానే కిక్ వస్తుంది, చూసేయండి. Ungarala Rambabu చూశారు కదా, Ungarala Rambabu టైటిల్లో ఎంత కామెడీ ఉందో దానికి ఓ వంద వందలు ఉంటుందండి సినిమాలో. Ungarala Rambabu ఈ సినిమాలో మీరు ఎంత కామెడీ చూస్తారో అంత మంచి కథ కూడా చూస్తారండి. ఎందుకంటే క్రాంతి గారు వితౌట్ సోషల్ అవేర్నెస్తో ఆయన లైఫ్లో ఎప్పటికీ సినిమా చేయలేదు. ఆయన ఎంత కామెడీ సినిమా చేసినా, ఎంత సీరియస్ సినిమా చేసినా, ఎంత యాక్షన్ సినిమా చేసినా లైఫ్లో ఆయన సోషల్ రెస్పాన్సిబిలిటీ అనేది మటుకి ఎప్పుడూ గుర్తుపెట్టుకునే నాకు తెలిసిన ఏకైక డైరెక్టర్ అండి. సో పది మంది ఇన్స్పైర్ అయ్యేలాగా, పది మంది శుభ్రంగా నవ్వుకుని తర్వాత ఇంటికి వెళ్ళి ఒక గొప్ప సినిమా చూసాం అనే ఫీలింగ్తో పడుకుంటారండి. అంతవరకు నా surety. Thank you.
Production number eight మాది Ungarala Rambabu అనేది ఫస్ట్ లుక్ లాంచ్ చేసాం. Sunil గారు చాలా బాగా చేశారు యాక్టింగ్. అండ్ ఇది కామెడీ మూవీ. Sunil గారు యాప్ సెట్ అయ్యారు దీనికి. మ్యూజిక్ కూడా చాలా బాగా వచ్చింది. సో ఇవాళ లాంచ్ చేద్దాం ప్లాన్ చేసాం.
వనమాలు, మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు, ఈ రెండు సినిమాల తర్వాత మంచి టైం తీసుకొని we wanted to do a comedy film. Prasad గారితో నా ట్రావెల్, లాంగ్ ట్రావెల్. ఎప్పుడు కలిసినా ఎప్పుడు మాట్లాడుకున్నా కామెడీ చేద్దాం, కామెడీ చేయాలి క్రాంతి, కామెడీ చేస్తేనే you can like no you should work in different genres, ఒక జానర్ కాకుండా రకరకాల జానర్స్ చేయాలి అని he encourage me lot. ఆ ఎంకరేజ్మెంట్తోనే I thought like రకరకాల లౌడ్ లాఫ్టర్ కబుక్కున్న మనం జనరల్గా థియేటర్కి వెళ్తే కబుక్కుని నవ్వి ఆ సెకండ్లో మర్చిపోతాం. But this is like comedy, full fast and fun comedy, నవ్వుతా నవ్వుతా ఉండే కామెడీ. అండ్ ఈ క్యా స్టోరీ అంతా రాసుకున్న తర్వాత the only one name మేము గుర్తు చేసుకోగలిగింది, రీకాల్ చేయగలిగింది Sunil గారు. And in the first go he like the story and from the day one he has been travelling with the character. మేము కూడా సెట్లో రాంబాబు గారనే పిలుస్తాం, Sunil గారిని పిలవటం మానేసాం. <laughs> That's how like you know the bonding between me అని Sunil గారు కానీ, ప్రసాద్ గారు కానీ, rest of the crew, Shyam K Naidu గారు కానీ, సర్వేష్ మురారి గారు కానీ, పోసాని కృష్ణమురళి గారు కానీ, ప్రకాష్ రాజ్ గారు కానీ, ఇంకా different like you know you have like bouquet of actors acting in this film. Name the name you have it in the film.
I hope this film will be a long lasting comedy and we're very working very hard. చాలా కష్టపడుతున్నాము, చాలా ఇష్టపడి చేస్తున్నాము, so that like you know we want to give one of the greatest entertainers in days to come. Thank you very much.